నమస్కారం. శనివారం శనిదోష నివారణకు అనుకూలమైన రోజు. జ్యోతిష శాస్త్రపరంగా శని మహాదశ నడుస్తున్నా, శని అంతర్దశ నడుస్తున్నా, గోచారపరంగా ఏలిన నాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, సప్తమ శని, కంటక శని, వ్యయ శని, ఇలా శని భగవానుడు అనేక రకాలైనటువంటి ప్రతికూల పరిస్థితులు కలిగింపజేస్తున్నా వాటన్నిటినీ తొలగింపజేసుకోవటానికి శనివారం సందర్భంగా శని భగవానుడికి ప్రియమైన విధంగా కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. వాటిలో ముఖ్యమైన విధి విధానం ఏంటంటే, శనివారం రోజు దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహ ఆలయానికి వెళ్ళాలి. నవగ్రహ ఆలయంలో శని విగ్రహం మీద నువ్వుల నూనె పోయాలి. ఆర్థిక ఇబ్బందులు ఉన్నవాళ్ళు శని విగ్రహానికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేయాలి. నీలం రంగు పుష్పాలు శని విగ్రహం పాదాల చెంత ఉంచాలి. పిడికెడు నల్ల నువ్వులు, కొద్దిగా రాళ్ల ఉప్పు శని విగ్రహం పాదాల చెంత ఉంచాలి. ఇలా చేస్తే శని భగవానుణ్ణి ప్రసన్నం చేసుకోవచ్చు. అలాగే శనివారం సందర్భంగా దేవతా వృక్షాలైనటువంటి రావి చెట్టు లేదా జమ్మి చెట్టు, ఈ చెట్ల దగ్గరకు వెళ్ళి ఆ చెట్ల దగ్గర దీపాన్ని వెలిగించటం, రావి చెట్టు చుట్టూ జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయటం ద్వారా కూడా జాతకంలో ఉన్న శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాలు తొలగింపజేసుకోవచ్చు. అయితే నవగ్రహాల దగ్గరకు వెళ్ళి ప్రదక్షిణలు చేయటం వీలు కాని వాళ్ళు, రావి చెట్టు దగ్గర జమ్మి చెట్టు దగ్గర ప్రదక్షిణలు చేయటం వీలు కాని వాళ్ళు, దానికి ప్రత్యామ్నాయంగా మీ ఇంట్లోనే శనివారం స్నానం చేశాక శని దీపాన్ని వెలిగించుకోండి. అయితే శని దీపం వెలిగించుకోవటానికి కొన్ని ప్రత్యేకమైన సమయాలను పరిహార శాస్త్రపరంగా, జ్యోతిష శాస్త్రపరంగా చెప్పడం జరిగింది. శనివారం ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో శనిహోర ఉంటుంది. అలాగే రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల మధ్య ప్రాంతంలో శనిహోర ఉంటుంది. ఈ రెండు సమయాల్లో ఏదో ఒక సమయంలో శని దీపం పెట్టుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఈ శని దీపాన్ని ఎలా వెలిగించాలంటే, శని భగవానుడికి ఇష్టమైన దిక్కు పడమర దిక్కు కాబట్టి శనివారం రోజు ఈ రెండు ప్రత్యేకమైన సమయాల్లో ఏదో ఒక సమయంలో మీ ఇంట్లో హాల్లో పడమర దిక్కులో ఒక పళ్ళెల్లో రాళ్ల ఉప్పు పోసి దాని మీద ఒక మట్టి ప్రమిద ఉంచి ఆ మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఎనిమిది ఒత్తులు కలిపి ఒకే ఒత్తిగా చేసి ఆ ఒత్తి పడమర దిక్కు వైపు వెలిగేలాగా దీపాన్ని వెలిగించండి. దీన్ని శని దీపం అనే పేరుతో పిలుస్తారు. ఈ శని దీపం వెలిగించేటప్పుడు పళ్ళెంలో రాళ్ల ఉప్పు పోసి దాని మీద మట్టి ప్రమిద ఉంచి శని దీపాన్ని వెలిగిస్తే మంచిది. శని భగవానుడికి ఉప్పు అంటే కూడా ఎంతో ప్రీతిపాత్రం కాబట్టి ఉప్పు పైన ఇలా దీపాన్ని పెట్టి దీపం కొండెక్కిన తర్వాత ఆ ఉప్పుని ఎక్కడైనా చెట్టు మొదట్లో పోయండి. దీనివల్ల కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. శనిదోష తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు.
అలాగే శనివారం సందర్భంగా జాతకంలో ఉన్న శని దోషాలు, రాశికున్న శని దోషాలు తొలగింపజేసుకోవటానికి శివాభిషేకం చేసేవాళ్ళు నల్ల నువ్వులు కలిపిన నీటితో శివాభిషేకం చేయండి. అలాగే ఆవు పాలల్లో నల్ల నువ్వులు, పటిక ముక్క, పంచదార కలిపి ఆ ఆవు పాలతో శివాభిషేకం చేసుకోండి. దీనివల్ల సంపూర్ణంగా శని దోషాలు తొలగింపజేసుకోవచ్చు. అలాగే మంత్రశాస్త్రపరంగా శని భగవానుడికి సంబంధించి ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని చెప్పడం జరిగింది. ఆ మంత్రాన్ని ఇంట్లో దీపారాధన చేశాక ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం నీలాంబర విభూషాయ నమః. ఇది మంత్రం. ఈ మంత్రాన్ని చదువుకోవడం ద్వారా విశేషంగా శని భగవానుడిని ప్రసన్నం చేసుకోవచ్చు. అలాగే ఈ రోజుకి ఒక ప్రత్యేకత ఉంది. వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి. ఈ సందర్భంగా గృహంలో వాసవి కన్యకా పరమేశ్వరి దేవి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకొని ఆ చిత్రపటాన్ని గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి చిత్రపటానికి నిమ్మకాయల దండను అలంకరించాలి. అమ్మవారికి సొంఠి పొడి కలిపినటువంటి అన్నాన్ని నైవేద్యంగా సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేస్తే వాసవి కన్యకా పరమేశ్వరి దేవి అనుగ్రహానికి పాత్రులై వివాహపరమైనటువంటి సమస్యల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. పెళ్ళిళ్ళు నిశ్చయం కావటానికి ఈ ప్రత్యేకమైన అర్చన విశేషంగా సహకరిస్తుంది. కాబట్టి ప్రధానంగా జాతకంలో ఉన్న శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాలు పోగొట్టుకోవటానికి శనివారం సందర్భంగా శని భగవానుడికి సంబంధించిన ఏ ప్రత్యేకమైన మంత్రాన్ని ఇంట్లో దీపారాధన చేశాక ఇరవై ఒక్కసార్లు పఠించాలో ఇప్పుడు మనం ఇంకొకసారి చూద్దాం మరి. ఓం నీలాంబర విభూషాయ నమః. ఇది శని భగవానుడికి సంబంధించిన శక్తివంతమైన నామం. ఈ నామం చదువుకోండి, శని భగవానుడిని సులభంగా ప్రసన్నం చేసుకోండి. స్వస్తి.